పాలమూరు ముఖ్య నాయకులు మా ఎమ్మెల్యేలు ఏ నమ్మకంతో అదే మాదిరిగా పాలమూరు ముఖ్యమంత్రి మా నాన్న రేవంత్ అన్న ఏ ఆశతో అయితే ఏ లక్ష్యంతో అయితే నన్ను ఈ స్థానాన్ని నిలబెట్టాడు ఏ విషయంలో కూడా వెనక్కి తగ్గకుండా ఇది నాకు దొరికిన ఒక భాగ్యంగా భావించి ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో ఈ వెనకబాటువంటి పాలమూరు కోసం అందరం కూడా సమిష్టిగా కలిసి పనిచేసి ఖచ్చితంగా ఒక మార్కును పాలమూరు మంత్రి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మంత్రి తీసుకునేటువంటి నిర్ణయాలు ఇంత అద్భుతంగా ఉంటాయా లబ్ధిదారుడు ఆఖరి లైన్ నిలబడ్డ నిఖరునికి కూడా నేను లబ్ధి చేకూర్చాలనేటువంటి ఆలోచన పెట్టుకుని నడిచేదే కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఆఖరి పంక్తిలో ఉన్నటువంటి ఆఖరి వ్యక్తి వరకు లబ్ధి చేకూర్చే ప్రభుత్వ పదాలను తీసుకుపోయి వాళ్ళకి అందించే విధంగా మా మొత్తం ఉమ్మడి పాలము మంత్రి నేను ఒక్కరిని కాదు ఉమ్మడి పాలము ఈ ఆనిమల్ శాఖ వచ్చింది నాకు కాదు పాలమూరు జిల్లాకు వచ్చింది కాబట్టి పాలమూరు జిల్లా పాడి పరిశ్రమలో జిల్లా జిల్లా ఖచ్చితంగా ఈ నాకు ఇచ్చిన అవకాశాన్ని నా మొత్తం అందరితో క్లబ్ చేసుకుని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకుపోయే ప్రయత్నం పరిపూర్ణంగా చేస్తానని తెలియజేసుకుంటూ ఇక మిగతా విషయాలకు వస్తే నన్ను దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మొత్తం అందరు జిల్లా పరిషత్ లో చూసారు ఆ రోజు నా మీద దాడి జరిగినా నా మీద కేసులు పెట్టించినా నన్ను కొట్టించినా విడబట్టి బయటికి నూకినా కూడా ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా బెండి కాకుండా ప్రజలకు అవసరం ప్రతి చిన్న విషయాన్ని సందర్భాన్ని కూడా ఆ ఉమ్మడి జిల్లా పరిషత్ ఒక అద్భుతమైనటువంటి ఈరోజు అసెంబ్లీ కూడా అంత గంభీరంగా జరుగుతుంది అంతకంటే గంభీరంగా జరుగుతున్నటువంటి ఉమ్మడి పాలమూరు జిల్లా జిల్లా పరిషత్ మీటింగ్ లో ప్రజల గొంతై ప్రజల కోసం ఐదు సంవత్సరాలు ఎన్ని కష్టాలు పెట్టినరో నా మీడియా సోదరులకు అందరికీ తెలుసు ఇవన్నీ కూడా ఆ రోజు మాట్లాడి ఎక్కడ కూడా స్త్రీహరికివో కావాలని కాదు పేదోడికి కావాలని చెప్పేసి ఆ రోజు రైతులు రైతాంగం లేదా రైతులు బోర్లు లీజులు నీళ్లు బోర్లు ట్రాక్టర్లు దాళ్ళ విషయంలో ఈజీల కోసమే ఆ రోజు పోవటం చేసాం మరి అటువంటి పోవటం చేసినటువంటి సందర్భాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక మంచి అవకాశం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వెనుకబాటుతనం గురించి ఈ జిల్లా సంబంధించి ప్రతి సందర్భం గురించి మన జిల్లా మన మంత్రి మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వడ్డీ చుట్టూ మనవడైతే ఏ కొరకున్నా ఒడ్డిస్తా అని చెప్పేసి అంటారు కదా ఆ నానుడితో మా ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజల తరఫున ఎమ్మెల్యే తరఫున ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా సామాన్యునిగా ఉండి ఈ రోజుకి వచ్చిన నా శేష జీవితం కూడా సామాన్యుడిగా గడపాలని నా కోరిక కాబట్టి దయచేసి అంగు అరబాటు పోకుండా మిగతా ఏషది దేనికి పోకుండా బేష పోకుండా మనం ఎంత చేయగలుగుతాం అనేది కాన్సెప్ట్తోనే పోవాల్సిందిగా పోవాలని ఆశతో ఉన్న వ్యక్తిగా మీ అందరితో కోరుతా ఉన్నా సమస్య ఎంత గంభీరమైందైనా సరే ఎక్కడి వరకన్నా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా లేదా ఒక పది మెట్లు దిగితే పని అంటే వంద మెట్లు దిగి కూడా పని చేపించడం సిద్ధంగా ఉన్నాం అయ్యా హండ్రెడ్ పర్సెంట్ ఈసారి నా మీ అందరి గొంతుకు అవుతా మీ అందరి ఆలోచన విధానానికి మీ శ్రీయరి ఎక్కడన్నా కొమ్ములు రావు రానివ్వలు కూడా నేను కౌన్సిల్ ఉన్నప్పటికీ తొంభై ఆరులో కౌన్సిల్ ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై మూడు ఎమ్మెల్యే తర్వాత ఇప్పుడు మంత్రి అయినా కూడా మీ సీఐరి ఉంటాడు డేట్ బాడు నుంచి పదవి బాధ కానీ సీఎని సీఎం మిగులుతాడన్నమాట ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది మనం మన పాలమూరు జిల్లాకు ఏం చేయగలుగుతాం అనేది అల్టిమేట్ గా మనం ఆలోచన లేకపోతే మనం అయ్యి కూడా వృధా అవుతుందన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ పాలమూరులో ఉన్నటువంటి నా సహచర ఎమ్మెల్యే మనస్ఫూర్తిగా ఒకటి సాధించుకున్నందుకు రెండవది నన్ను ఏకగ్రీవంగా ఇంకో సెకండ్ పేరు లేకుండా తీర్మానం చేసి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పినందుకు అందరికీ కూడా నాకు గ్రహణం తెలుసు సదా నా జీవితం మిగతా తెలిసి మనసు జై హింద్ జై కాంగ్రెస్